Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన నాణెం గురించి మాట్లాడుకోబోతున్నాం. అది రెండు రూపాయల నాణెం. కానీ ఇది సాంకేతికంగా చాలా విలువైన నాణెం. మీరు ఆలోచించగలరు, రెండు రూపాయలు కేవలం పద్నాలుగు వేల రూపాయలు విలువకు ఎలా మారగలవు? అవును, ఈ నాణెం చాలా అరుదైనది మరియు సేకరణదారులకు ఒక సాధారణ అసాధారణ భద్రతగా మారింది. రూపాయల నాణెం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కొంతకాలం నుంచి కోల్పోయిన నాణెం స్టాక్ నుంచి వచ్చాయి. ఈ నాణెం భారత ప్రభుత్వంలోని కొన్ని ప్రత్యేకమైన ముద్రణలో విడుదల చేయబడింది. తద్వారా ఇది మరింత అరుదైన మరియు విలువైనది అయ్యింది. కొన్ని సేకరణదారులు ఈ నాణెం కోసం పద్నాలుగు వేల వరకు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. నాణెం ప్రత్యేకమైనది ఎందుకంటే ఇది అరుదైన ఆవృత్తులు కలిగి ఉంటుంది. ఇది విపరీతమైన ముద్రణలో విడుదల చేయబడిన నాణెం. దాని పక్కన ఉన్న చిన్న చిన్న మార్పులు మరియు మూల్యాలు దీని విలువను పెంచాయి. సమయానికి ఈ నాణెం కొంతమేర మనకు పెద్ద సాంకేతిక తేడాలు కనబడుతుంది. ఈ నాణెం సాధారణంగా వెయ్యి రూపాయల నుంచి మూడు వేల మధ్య అందుబాటులో ఉన్న ఇది పలు ప్రాముఖ్యపు సందర్భాలలో విలువ పద్నాలుగు పద్నాలుగు వేలు దాటవచ్చు. అలాగే ఇది మరో అరుదైన క్లాసిక్ నాణెంగా మారింది. ఈ నాణెం మంచి స్థితిలో మరియు క్లీనింగ్ చేయకుండా ఉంటే ధర ఇంకా పెరిగే అవకాశం ఉంది. మీరు ఈ రెండు రూపాయల నాణెం సేకరించాలనుకుంటే దాన్ని జాగ్రత్తగా సేకరించండి. మీరు దీన్ని సేకరించేటప్పుడు స్థితి ముఖ్యమైనది. నాణెం మంచి స్థితిలో ఉంటే దాని విలువ మరింత పెరుగుతుంది. అరుదైన నాణాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.